Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా, అతను నా గురించి నిజంగా అలా చెప్పాడా? అతను నా గురించి నిజంగా అలా చెప్పాడా? ఇలా అడగడాన్ని Did he really say that about me? Did he really say that about me అని చెప్తూ ఉంటాము. అంటే అతను నిజంగా నా గురించి అలా చెప్పాడా లేదా అది చెప్పాడా అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత, ఆమెకి గుండెల్లో మంటగా ఉంది. ఆమెకి గుండెల్లో మంటగా ఉంది. ఇలా చెప్పడాన్ని She has a burning sensation in her heart. She has a burning sensation in her heart అని చెప్తూ ఉంటాము. అంటే ఆమెకి గుండెల్లో మంటగా ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత, ఎందుకు ఆమె అంత మొహమాట పడుతుంది? ఎందుకు ఆమె అంత మొహమాటం పడుతుంది? ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో Why is she hesitating so much? Why is she hesitating so much అని చెప్తూ ఉంటాము. ఇక్కడ హెసిటేటింగ్ అంటే మొహమాట పడడం లేదా సంకోచించడం అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత, ఆమె రేపు రావడం లేదు. ఆమె రేపు రావడం లేదు. ఇలా చెప్పడాన్ని She will be on leave tomorrow. She will be on leave tomorrow అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె రేపు రావట్లేదు లేదా ఆమె రేపు సెలవులో ఉంటుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత, నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను? నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను? ఇలా చెప్పడాన్ని Where all did I go? Where all did I go అని చెప్తూ ఉంటాము. వేర్ ఆల్ అంటే ఎక్కడెక్కడికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే ఎక్కడికి అని అడగాలి అనుకుంటే జస్ట్ వేర్ అని అడుగుతూ ఉంటాము. తర్వాత, నేను రమ్యని మర్చిపోలేకపోతున్నాను. నేను రమ్యని మర్చిపోలేకపోతున్నాను లేదా మర్చిపోలేను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I can't forget Ramya. I can't forget Ramya అని చెప్తూ ఉంటాము. తర్వాత, నాకు సరిగ్గా వినిపించడం లేదు. నాకు సరిగ్గా వినిపించడం లేదు. ఇలా చెప్పడాన్ని I can't hear you properly. I can't hear you properly అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు చెప్పేది నాకు సరిగ్గా వినిపించడం లేదు లేదా నేను సరిగ్గా వినలేకపోతున్నాను, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత, ఏదో ఒకటి వండు. ఏదో ఒకటి వండు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో Cook something or the other. Cook something or the other అని చెప్తూ ఉంటాము. అంటే ఏదో ఒకటి వండు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత, ఎప్పుడు అది తెరిచి ఉంచు. ఎప్పుడు అది తెరిచే ఉంచు. ఇలా చెప్పడాన్ని Keep that always open. Keep that always open అని చెప్తూ ఉంటాము. తర్వాత అతనికి అప్పుడు ఆకలిగా లేదు. అతనికి అప్పుడు ఆకలిగా లేదు. ఇలా చెప్పడాన్ని he wasn't hungry then. He wasn't hungry then అని చెప్తూ ఉంటాము. అంటే అప్పుడు అతనికి ఆకలిగా లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఆమె ఎప్పుడు ఆన్లైన్లోనే ఉంటుంది. ఆమె ఎప్పుడు ఆన్లైన్లోనే ఉంటుంది. ఇలా చెప్పడాన్ని she is always online. She is always online అని చెప్తూ ఉంటాము. చాలామంది she is in online లేదా she is on online అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఇన్ కానీ ఆన్ కానీ యూజ్ చేయకూడదు. జస్ట్ she is online అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె ఆన్లైన్లో ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. మనం ఆమె ఎప్పుడూ ఆన్లైన్లోనే ఉంటుంది అని చెప్పాం కాబట్టి she is always online అని చెప్తూ ఉన్నాము. తర్వాత నాకు తలనొప్పి తెప్పించకు. నాకు తలనొప్పి తెప్పించకు. ఇలా చెప్పడాన్ని don't give me headache. Don't give me headache అని చెప్తూ ఉంటాము. అంటే నాకు తలనొప్పి తెప్పించకు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత తన కల నెరవేరుతుంది అని ఆమె ఆశిస్తుంది. తన కల నెరవేరుతుంది అని ఆమె ఆశిస్తుంది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో she hopes her dream will come true. She hopes her dream will come true అని చెప్తూ ఉంటాము. తర్వాత ఎప్పుడు చూసినా ఆమె తింటూనే ఉంటుంది. ఎప్పుడు చూసినా ఆమె తింటూనే ఉంటుంది. ఇలా చెప్పడాన్ని whenever it is seen she keeps eating. Whenever it is seen she keeps eating అని చెప్తూ ఉంటాము. అంటే ఎప్పుడు చూసినా ఆమె తింటూనే ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నేను అతనికి 2 రూపాయలు మాత్రమే ఇచ్చాను. నేను అతనికి 2 రూపాయలు మాత్రమే ఇచ్చాను. ఇలా చెప్పడాన్ని I gave him only 2 rupees. I gave him only 2 rupees అని చెప్తూ ఉంటాము. అంటే నేను అతనికి కేవలం 2 రూపాయలు లేదా 2 రూపాయలు మాత్రమే ఇచ్చాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఇది ఎక్కడ ఉందో అక్కడే పెట్టేయి. ఇది ఎక్కడ ఉందో అక్కడే పెట్టేసేయి. ఇలా చెప్పడాన్ని keep it where it is. Keep it where it is అని చెప్తూ ఉంటాము. తర్వాత ఎవరికి చెప్పకుండానే చేద్దామనుకుంటుంది. ఎవరికి చెప్పకుండానే ఆమె చేద్దామనుకుంటుంది. ఇలా చెప్పడాన్ని she wants to do it without telling anyone. She wants to do it without telling anyone అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె ఎవరికి చెప్పకుండానే చేద్దామనుకుంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఆ డ్రెస్ వేసుకొని చూడండి. ఆ డ్రెస్ వేసుకొని చూడండి. ఇలా చెప్పడాన్ని try that dress on. Try that dress on అని చెప్తూ ఉంటాము. తర్వాత అతను ఎంతసేపు కోపంగా ఉంటాడో చూద్దాం. అతను ఎంతసేపు కోపంగా ఉంటాడో చూద్దాం. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Let's see how long will he be angry. Let's see how long will he be angry అని చెప్తూ ఉంటాము. అంటే అతను ఎంతసేపు కోపంగా ఉంటాడో చూద్దాం అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఆమె ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆమె ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇలా చెప్పడాన్ని she had to go to office. She had to go to office అని చెప్తూ ఉంటాము. వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పాం కాబట్టి హ్యాడ్ అని యూజ్ చేస్తూ ఉన్నాము. తర్వాత నేను పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలనుకుంటున్నాను. నేను పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలనుకుంటున్నాను. ఇలా చెప్పడాన్ని I want to bring up children systematically. I want to bring up children systematically అని చెప్తూ ఉంటాము. తర్వాత మనం పార్టీ ఏర్పాటు చేద్దాం. మనం పార్టీ ఏర్పాటు చేద్దాం. ఇలా చెప్పడాన్ని let's arrange a party. Let's arrange a party అని చెప్తూ ఉంటాము. అండ్ లాస్ట్ వన్ is ఆమె ఎప్పుడూ పడుకునే ముందు పాలు తాగుతుంది. ఆమె ఎప్పుడూ పడుకునే ముందు పాలు తాగుతుంది. ఇలా చెప్పడాన్ని she always drinks milk before going to bed. She always drinks milk before going to bed అని చెప్తూ ఉంటాము. అంటే పడుకునే ముందు ఆమె ఎప్పుడు పాలు తాగుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.